నేను పనికి రాలేదంటే రెండో వాడు పనికిరాడు, మూడో వాడు పనికిరాడు, నాలుగో వాడు పనికిరాడు, ఐదో వాడు పనికిరాడు, ఆరోడు ఈడు పెద్ద మొనగాడు, ఈడు గొర్రెలు కాసుకునేవాడు. వీడి కత్తి పట్టం తెలుసు వీడికి, పెద్ద రాజు అంటే ఈడు రాజు. ఇలాంటి ఎగస్టాలు ఉన్నందుకే వాళ్ళు పక్కకు నెట్టాడు దేవుడు. దేవునికి స్తోత్రం. దీనుడు దావీదు అవమానపరిచాడు అంతమంది జనంలో అక్కడ ఎగతాళి చేశాడు. నువ్వు పిల్లోడి పిల్లోళ్ళలాగుండు, ఏందిరా నీకు చేసేదే, ఏంది నీకు చేత అయింది, పెద్ద మొనగాళ్ళలాగా నీ బతుకేందిరా, నీ కెపాసిటీ ఎంత, ఏంటి నీ పొజిషన్ ఏంటి? అవమానం. ఇక్కడ ఈయన అవమానపరిచాడని రాజు దగ్గర పోతే అక్కడ సౌలు, వాడు అంత పొడుగు అంతలావు, నువ్వు పిల్లోడు అని ఆయన ఎగతాళి చేశాడు. అవమానాలు. వీళ్ళేంద్ర సోదరులాగున్నారు, నేనేదో నా బలాన్ని చూసుకొని పోతున్నట్టు ఫీల్ అవుతున్నారు. నేను ఆయన మీద అనుకున్నానని గ్రహించరేమి ఈ గుడ్డోళ్ళు. సరే అనండి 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 అని అన్న మాటలన్నిటిని బట్టి కృంగిపోయి దిగులేసుకొని నిద్ర పట్టక నిద్ర మాత్రలు మింగలా, మానసిక రోగులు మింగే మాత్రలు మింగలా. ఆయన వైపు చూశాడు, ఏంటన్నాడు? పట్టించుకోదా మాటలు అన్నాడు. వాళ్ళు అంతే అంటారు, నువ్వు వెళ్ళు అన్నాడు. అంతే అంటారు, నువ్వు వెళ్ళు అన్నాడు. నువ్వు నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. నీకు తోడై ఉన్నాను అన్నాడు. అయిపోయింది, పోయాడు, శత్రువుని కూల్చాడు. కూల్చిన తర్వాత ఏమని ఉంటాడు పెద్దన్న? ఒకసారి చెప్పండి. ఒకసారి చెప్పండి. జనమంతా పోయి దావీదును పైకెత్తి హడావిడి చేస్తుంటే పోయే పరిగెత్తుకుంటూ పోయి ఎవరబ్బాయి వాడు, ఎవరు ఎవరు పిల్లవాడు వాడు, ఏ అంత పని చేశాడు వాడు, వేళ్ళు అంత లేడు, వాడు నాయన ఏంటిది, ఎవరబ్బాయి అంటే పోతా పోతా ఎవడంటే ఏంది ఏంటంటే ఎవరు ఎవరు అబ్బాయి వాడు అంటే మా తమ్ముడు, వాడి పేరు దావీదులే, మా తమ్ముడు. వాడు ఇప్పుడే కదా, వాడు ఫస్ట్ నుంచి మహా ఫోర్సు. ఒరు ఒరు ముందేమంటివి, అవమాన పరిస్థితే. బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, అవమానపరిచేవాడు అవమానపరుస్తున్నాడు, కృంగిపోతున్నావా? అనుకున్న కార్యం జరగలేదని దిగులు పడిపోయావా? ఎటుపోయినా చేత్కారాలు తిరస్కారాలే, ఛీ ఎంతకాలం ఈ బతుకు అనుకుంటున్నావా? పలుగాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకి.
ఏకాకివై నీవు రోదించిన అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు.
ఉంటిలే దీవెనా.
ఎందుకా వేదన పొందిన యాతన?
ఆయనే మరచునా.